Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మనం నిత్యం ఉపయోగించే వస్తువులను ఉప్పు కూడా ఒకటి. ప్రతి ఒక్కరి వంటగదిలో ఉప్పు తప్పనిసరిగా ఉంటుంది. ఉప్పును కేవలం వంటల్లో మాత్రమే కాకుండా వాస్తు ప్రకారంగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం ఉప్పుకు కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. వాస్తు ప్రకారం ఉప్పును ఉపయోగించి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టవచ్చు. అదేవిధంగా పూర్వం నుంచి ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు. అందుకే ఉప్పుకు కాలు తగలకూడదని, చేతితో మరొకరికి ఇవ్వకూడదని పెద్దలు అంటూ ఉంటారు. కాగా ఉప్పుతో ఇంటిని తుడవటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగించవచ్చు. మరి ఉప్పును ఇంకెలా ఉపయోగించుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కట్టడం వల్ల ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అంతేకాకుండా naradisti, వైవాహిక సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఇంటి యజమాని జాతకంలో ఉండే శుక్రదోషాలు పోతాయి. ఆర్థిక సంక్షోభం నుంచి కూడా త్వరగా బయటపడవచ్చు. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కట్టడం వల్ల అప్పుల నుంచి బయటపడి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో ప్రశాంతత, సుఖ సంతోషాలు కూడా నెలకొంటాయి. తగాదాలు వంటివి ఏర్పడకుండా ఉంటాయి. కొంతమంది వంట చేసేటప్పుడు కూరలో ఉప్పేసి ఆ ఉప్పు డబ్బాకి మూత పెట్టడం మర్చిపోతారు. ఈలోపు ఆ ఉప్పు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆకర్షిస్తుంది. తిరిగి మళ్ళీ అదే ఉప్పుని కూరల్లో ఉపయోగించకూడదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.